Tollywood playback singer Geetha Madhuri 2008లో వచ్చిన నచ్చావులే అనే మూవీతో సింగర్గా ఇంట్రడ్యూస్ అయింది తెలుగు వెండితెరకి. ఆ పాటకి ఎంతో పేరుతో పాటుగా నంది అవార్డును కూడా అందుకొని ఇక తన కెరియర్ వెనక్కి తిరిగి చూసుకోకుండా ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో పాటల్ని పాడుతూ అవార్డ్స్ని సైతం అందుకుంది. అలాగే మా టీవీలో టెలికాస్ట్ అయిన సూపర్ సింగర్ అనే షోలో బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేసి రన్నరప్గా నిలిచిన గీతామాధురి 2014లో షార్ట్ ఫిల్మ్లో యాక్ట్ చేసి నటుడు నందుతో ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది. ఈ దంపతులకి 2019లో ఒక పాప జన్మించింది. అయితే రీసెంట్గానే ఈ బ్యూటిఫుల్ కపుల్ వారి సెకండ్ ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేశారు. ఓ ఫ్యామిలీ పిక్చర్ని షేర్ చేస్తూ మా ముద్దుల కూతురు దాక్షాయణి ప్రకృతి ఫిబ్రవరి 2024లో సిస్టర్ కాబోతుంది అంటూ మంచి వార్తని పంచుకున్నారు. అలాగే గీతాకి మరోసారి ఫ్యామిలీ అంతా చాలా ఘనంగా ట్రెడిషనల్గా సీమంతం వేడుకని కూడా జరిపించారు. ఆ ఫొటోస్ అన్ని ఇంటర్నెట్లో హల్చల్ చేశాయి. ప్రస్తుతం గీతామాధురి డెలివరీ అయినట్లుగా తెలుస్తుంది. పండంటి మగబిడ్డకి జన్మనిచ్చింది గీతామాధురి. ఈ వార్త తెలియగానే గీతానందుల ఫ్యాన్స్ అంతా కంగ్రాచులేషన్స్ అని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియోలో గీతకు సంబంధించిన కొన్ని పిక్చర్స్ని చూసేయండి.